అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జూలై నెలలో సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. జ్యోతిష్య శాస్త్రంలో సూర్య సంచారాన్ని సంక్రాంతి అంటారు. సూర్యుని కర్కాటక రాశి సంచారం జూలై 16న జరగనుంది. కర్కాటక రాశిలో సూర్యుని సంచారం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. సూర్యుని ఆశీర్వాదం 5 రాసుల వారికి ఉంటుంది. ఆ రాసులు ఏవో ఇప్పుడు చూద్దాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు ఆత్మ, కీర్తి, విజయం, ఆత్మవిశ్వాసం, ఆరోగ్యం, తండ్రికి కారకుడు. జాతకంలో సూర్యుడు శుభస్థానంలో ఉండటం వల్ల ఆ వ్యక్తి చాలా విజయవంతమవుతాడు. అతనికి ఉన్నత స్థానం, కీర్తి లభిస్తుంది. జూలై నెలలో సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. జ్యోతిష్య శాస్త్రంలో సూర్య సంచారాన్ని సంక్రాంతి అంటారు. సూర్యుని కర్కాటక రాశి సంచారం జూలై 16న జరగనుంది. కర్కాటక రాశిలో సూర్యుని సంచారం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. సూర్యుని ఆశీర్వాదం 5 రాసుల వారికి ఉంటుంది. ఆ రాసులు ఏవో ఇప్పుడు చూద్దాం. మేషం సూర్యుని సంచారం మేషరాశి వారికి మేలు చేస్తుంది. ఉద్యోగాలు, వ్యాపారాలు ఆటంకాలు లేకుండా సాగుతాయి. పనిచేసే వ్యక్తులు తమ పని పట్ల సంతృప్తి చెందుతారు. ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. జీవిత భాగస్వామి నుండి మీకు మద్దతు లభిస్తుంది. ప్రతీకాత్మక చిత్రం. వృషభం సూర్యుని రాశిలో మార్పు వృషభ రాశి వారికి కొత్త విజయాలను జోడిస్తుంది. ఈ వ్యక్తుల కెరీర్ గ్రాఫ్ వేగంగా పెరుగుతుంది. మీరు కోరుకున్న పోస్ట్లో ఉద్యోగం పొందవచ్చు. ఆర్థిక లాభముంటుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. విహారయాత్రకు వెళ్లవచ్చు. మిథునరాశి సూర్యుని సంచారము మిథునరాశి వారికి మంచి లాభాలను తెస్తుంది. ఈ కొద్ది రోజులు ఛాలెంజింగ్ టైంలో రిలీఫ్గా ఉండగలవని చెప్పవచ్చు. మీరు ప్రమోషన్ పొందే అవకాశం పొందవచ్చు. అయితే ఈ సమయంలో మీరు పూర్తి విశ్రాంతి తీసుకుంటారు. వ్యాపారంలో లాభం ఉంటుంది. సింహం సూర్యుని రాశి మార్పు కూడా సింహరాశి వారికి శుభ ఫలితాలను ఇవ్వగలదు. కెరీర్ సవాళ్లు తగ్గనప్పటికీ ఇది మునుపటి కంటే మెరుగ్గా ఉంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. వృశ్చికం సూర్యుని కర్కాటక సంక్రాంతి వృశ్చిక రాశి వారికి అనుకూల ఫలితాలు ఇవ్వబోతోంది. ఉద్యోగంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఈ అవకాశాలను ఉపయోగించుకోవడంలో మీరు వెనుకాడవచ్చు. ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. ఖర్చులు తగ్గుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం ఉషోదయ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.